హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Santhi kitchen and vlogs అండి. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ పప్పుచారు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ప్రకాశం డిస్టిక్ సైడ్ అందరు ఇలాగే చేసుకుంటారండి. దీనికోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని పోపు కోసం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. కొంచెం పోపు దినుసులు ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 4-5 వెల్లుల్లి రెమ్మలు దంచి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికోసం నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నా అండి క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, మునక్కాయ. ఇంకా ఏమన్నా మీ దగ్గర ముక్కలు ఉంటే యాడ్ చేసుకోండి, పర్లేదు, టేస్ట్ బాగా వస్తుంది. ఈ ముక్కలన్నీ ఇప్పుడు పోపులో వేసేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకోండి. 2-3 మినిట్స్ మగ్గనివ్వండి కొంచెం. ఇప్పుడు దీంట్లోకి లేత కరివేపాకు 4-5 రెమ్మలు వేసుకోండి. కలుపుకుంటూ మగ్గనివ్వాలండి. మంచిగా కొంచెం మగ్గాక ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నా అండి. ఇదంతా కొంచెం పల్పు తీసుకొని ఆ చింతపండు గుజ్జు అంతా దాంట్లో వేసేసుకోవాలండి. చూడండి, నీట్గా ఆ తొక్కలు ఏం రాకుండా దాంట్లో వేసేసుకోవాలండి. మీ క్వాంటిటీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. చింతపండు గుజ్జు పోసుకున్న తర్వాత చూసారా, ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా మరగనివ్వాలండి. పులుసులో ముక్కలు ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ వస్తుందండి పప్పుచారుకి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం రాళ్ళు ఉప్పు అండి, టేస్ట్కి సరిపడా. మ్యాక్సిమం పులుసులోకి చారుల్లోకి రాళ్ళు ఉప్పే వాడుకోండి. కొంచెం కారము, పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోండి కారము. దీంట్లో కొంచెం పసుపు. బాగా మరగాలండి. ఇట్లా తెరలు కాగటం అంటారు, ఇట్లా కాగాలి. ఆ ముక్కలన్నీ పులుసులోనే ఉడకాలండి 70%, అప్పుడే బాగుంటుంది చారు. బాగా మరిగిన తర్వాత నేను ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నా అండి కుక్కర్లో పప్పు. దీన్ని కొంచెం లైట్గా స్మాష్ చేసుకొని చూడండి, ఇలా గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ స్మాష్ చేసుకొని ఇంకా పులుసులో వేసేసుకోవడమేనండి. పప్పు వేసిన తర్వాత కూడా ఒక 4-5 మినిట్స్ మంచిగా ఇట్లా కాగబెట్టాలండి. బాగా ఎంత కాగితే అంత టేస్ట్ వస్తుందండి పప్పుచారు. ఇట్లా మంచిగా మరిగించాలండి. ఒక 5 మినిట్స్ అన్నా మరిగించుకోండి.
లాస్ట్లో కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర అవైలబిలిటీలో లేదు, అందుకని నేను యాడ్ చేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చండి. చూడండి, ఇలా మంచిగా మరగనివ్వాలండి. నేను ఎక్స్ట్రా ముక్కలు ఏమి యాడ్ చేయనండి, మ్యాక్సిమం ఇలాగే బాగుంటుంది టేస్ట్. ఇంకా దీంట్లోకి సాంబార్ పొడులు అవి ఇవి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే బాగుంటుంది. ఆ సాంబార్ పొడులు వేసే టేస్ట్ కన్నా ఈ టేస్ట్ ఒరిజినల్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, రైస్లోకి 2-3 గంటలు పప్పుచారు వేసుకొని మంచిగా పిల్లలకి బాగా మరింత నెయ్యి వేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. అసలు ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తింటారు పిల్లలు ఇట్లా కానీ వేసి పెడితే. చూడండి, వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పుచారు వేసుకొని నేనైతే 4-5 స్పూన్లు వేసి పెడతానండి పిల్లలకి బాగా నెయ్యి. ఒక్క మెతుకు కూడా మిగలకుండా అయిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్. ఇదేనండి మన టేస్టీ టేస్టీ పప్పుచారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.